నమస్కారం ప్రజలారా. గతంలో ఆర్కే రోజా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సంక్షేమాలు, చంద్రబాబు నాయుడు గారు చేపట్టినటువంటి పథకాల గురించి ఏ విధంగా ఆమె మాట్లాడింది, ప్రస్తుతం ఏ విధంగా మాట్లాడింది అనేది కూడా మనం ఒకసారి మాట్లాడదాం. ఆర్కే రోజా గతంలో ఏం మాట్లాడిందో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఆ వీడియో ఒకసారి మనం చూద్దాం. ముందు దయచేసి వీడియోని పూర్తిగా చూడండి ప్రజలారా.
చేయూత, చంద్రన్న రైతు క్షేత్రం, చంద్రన్న సంక్రాంతి కానుక, చంద్రన్న భూసార పరీక్ష, చంద్రన్న రంజాన్ తోఫా, చంద్రన్న చేయూత, రైతు కోసం చంద్రన్న యాత్ర, చంద్రన్న క్రిస్మస్ కానుక, ఇలా ఇరవై ఒకటి వీళ్ళ నాన్న
చూడండి, క్రిస్మస్ కానుక, రంజాన్ తోఫా, సంక్రాంతి కానుక అన్నీ మాట్లాడినారు ఇల్లే, వినండి.
ఖర్జూరపు నాయుడు ఆస్తిలో నుంచి ఆయన వాటా తీసుకొచ్చి ఇస్తున్నాడా మనకి ఈ కానుకలు? ఒక
సరే, ఇప్పుడు ప్రస్తుతం ఏం మాట్లాడిందో ఒకసారి అది కూడా విందాం ప్రజలేరా.
ఈ కిట్స్ మీద, ఈ ప్యాక్స్ మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు ఎందుకు అని అడుగుతున్నారు.
జగన్మోహన్ రెడ్డి ఫోటోలు ఎందుకని అడగరు? ఎందుకు? ఖచ్చితంగా నువ్వే గతంలో అడిగినావు కదమ్మా శిలక, నువ్వే అడిగినావు ముందు. రాష్ట్రంలో ఉండేటువంటి నువ్వు ప్రతిపక్షంలో కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పనిచేసేటువంటి లంగానా కొడుకులు నీకు ఇచ్చినటువంటి పేపరు అది చదివేదానికి మాత్రమే నిన్ను వాడుకున్నారు. మాట్లాడు.
ఆ కడుపు మంటతో అల్లాడే ఆ పచ్చ ఛానళ్ళని మీ ద్వారా సూటిగా ప్రశ్నిస్తున్నాను. ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు కాకుండా దిష్టి బొమ్మైన చంద్రబాబు నాయుడు ఫోటోలు పెడతారా అని అడుగుతున్నా.
సరే, మేము కూడా ఇప్పుడు అడుగుతున్నాం, గతంలో చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉన్నింది, నువ్వు లేవు, మీ నాయన లేడు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన పథకాలు ఆయన ఇచ్చినాడు, ఆయన పేరు పెట్టుకున్నాడు. ఈరోజు నువ్వు ఈరోజు జగనన్న బొమ్మ వేశారు అది ఇదని మాట్లాడుతున్నారు కదా. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఆయన ఎట్టుపోయినాడు? రాజన్న పాలన తెచ్చాము బొక్క భోజనం అన్నారు, ఎలక్షన్ అయిపోయింది, మీ అన్న అధికారంలోకి పోయినాడు. మీరు ఇచ్చేటువంటి హామీలన్నీ కూడా మీ అన్న బొమ్మ ఎందుకు? మా భూమి పాసు పుస్తకాల మీద మీ బొమ్మ ఎందుకు? మా మీ ఓడు బొమ్మ, మీ జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఎందుకని అడుగుతా ఉన్నా. మా భూమి పాసు పుస్తకాలు అయ్యి మా తాతల కాడించి ఉన్నటువంటి ఆస్తుల మీద మీ పెత్తనం ఏంది? దీనికి ఏం సమాధానం చెప్తావు? గతంలో ముఖ్యమంత్రులుగా ఉన్నారు, ఏ రోజు కూడా పాస్బుక్ల మీద ఈ దిష్టిబొమ్మ ఫోటో వేయలేదే. జగన్మోహన్ రెడ్డి దిష్టిబొమ్మే, జగన్మోహన్ రెడ్డి దిష్టిబొమ్మ అయ్యే దిష్టిబొమ్మ ఫోటోలే వేస్తున్నారు. ఇంకనైనా సరే ఇట్లాంటి లంగా మాటలు మాట్లాడినావంటే నీ వీడియోలు కో కొల్లలు ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు వదులుతాం బయటికి. నిన్ను రోడ్డుకి ఈడ్చి లాగేది సిద్ధం. రోడ్లో రోడ్లో నిలబెట్టి కడిగేదానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా ఉన్నారు. ఇకనైనా సరే మనం ఏం మాట్లాడినా కూడా అవన్నీ ఇక్కడ కొడితే వస్తాయి, వాళ్ళందరికీ ప్రజలకు చూపిస్తారా. మనం గతంలో ఈ విధంగా లంగా మాటలు మాట్లాడినాము, మనం మాట్లాడినట్టు మనకే తగిలినాయి కదా. ఇప్పుడు అప్పుడే ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన పథకాలు పెట్టినాడు, ఇచ్చినాడు, సంక్షేమాలు ఇచ్చినాడు, చేసినారు. మీరు వచ్చినాక వాటిని ఏం చేశారు? ఎట్టపోయినాయి రంజాన్ తోఫాలు ఎట్టపోయినాయి, క్రిస్మస్ కానుక ఎట్టపోయింది, సంక్రాంతి కానుక ఎట్టపోయింది, మేము అది చేస్తాం ఇది చేస్తాం ఎన్నెన్నో ఇచ్చినారు. ఏం చేసినారు? ఆ ఉండే లంగాలో పథకాలు ఏందో ఈ కిట్ల మీద వేసుకొని మీ బొమ్మలు వేసుకొని మీరు ఆమెను ప్రచారం చేసుకుంటే సరిపోతుందా? ప్రతి ఒక్కటి బయటకు వచ్చాయి. నువ్వేం మాట్లాడినా కూడా అన్నీ బయటకు వచ్చాయి ఆర్కే రోజా అని తెలియజేసుకుంటూ నమస్కారం.